అందరికి దండాలు. T ten ఏక్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది ముచ్చట మును పెడదాం పాండ్రి. మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో మొన్న అంబేద్కర్ జయంతి నాడు ఒక కార్యక్రమం పెట్టుకున్రు. ఆడికి అయోధ్య సిట్టింగ్ ఎంపీ బీజేపీ నేత లల్లు సింగ్ గా మీటింగ్ వచ్చి ఏం మాట్లాడిండంటే, మరి రెండు వందల డెబ్బై రెండు ఎంపీ సీట్లతోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు గాని గీ మెజారిటీతోని రాజ్యాంగంలో సవరణలు చేసుడు కష్టమే. రాజ్యాంగాన్ని మార్చాలన్నా లేకుంటే కొత్త రాజ్యాంగాన్ని తీసుకురావాలన్నా ఎన్డీఏకి మూడింట్ల రెండొంతుల మెజారిటీ ఉండాలి అని అనుకొచ్చిండు. వష్ని మెజారిటీ ఉండుడేంది, రాజ్యాంగంలో సవరణలు చేసుడేంది అని ఆడ ఉన్నోళ్ళంత గరమయ్యే వరకు దిద్దుబాటు చర్యలకు దిగిండు. ఏ కావాలని నేను అనలేదు అని దిద్దుకొచ్చుకున్నాడు. ఇక ఇంకో బీజేపీ నేత అరుణ్ గోవిలు గీ నడుమ మాట్లాడిన కొన్ని మాటలు దుమారం లేపినాయి. ఇక ఇప్పుడు కమలం పార్టీ మళ్ళీ అధికార పగ్గాలు వాడితే రాజ్యాంగాన్ని మారుస్తారట కదా అని విపక్షాలు అనుకుంటున్నాయి. మరి దీని మీద నువ్వేమంటావు అని మీడియా అడిగితే, కాలంతో పాటుగా రాజ్యాంగంలో కూడా మార్పులు జరగాలి, మార్పు అనేది అభివృద్ధికి సంకేతము, ఇది ప్రతికూల అంశం కాదు. అప్పటికి ఇప్పటికి పరిస్థితులు కింద మీద అయినాయి. మరి రాజ్యాంగంలో మార్పులు చేయాలంటే ఒక్కరితోనయ్యే పని కాదు, ఇది అందరి సమ్మతితోని రాజ్యాంగాన్ని మార్చుకునుడు సాధ్యమైతది అని చెప్పుకొచ్చిండు. ఇక పోయిన నెలల కార్వార్లో ఒక సభ జరిగింది. గా సభల కమలం పార్టీ MP Ananth Kumar Hegde ఏమన్నాడంటే, రానున్న లోక్సభ ఎన్నికలల్లా ఎన్డీఏకి నాలుగు వందల సీట్లకు మీద వస్తే హిందువులకు అనుకూలంగా రాజ్యాంగాన్ని మార్చుకోవచ్చు, అట్నే రాజ్యాంగ పీఠికల లౌకికవాదం అన్న పదాన్ని కూడా తీసేస్తాము. హిందువులకు అనుకూలమైన రాజ్యాంగం రావాలంటే మోడీ నేతృత్వంలో బీజేపీకి లోక్సభలో ఎక్కువ సీట్లు ఇయ్యాలి. పువ్వు పార్టీకి ఇటు లోక్సభ అటు రాజ్యసభలనే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలలో కూడా మూడింట రెండొంతుల మెజార్టీ కావాలి అని గట్టిగా చెప్పుకొచ్చిండు. ఇక నాగ్పూర్ నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి జ్యోతి మిర్ధా కూడా ఈ నెల మొదటి వారంలో రాజ్యాంగాన్ని మార్చాలి అని మాట్లాడుకొచ్చింది. దేశాన్ని ఉద్ధరించాలంటే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. దీని గురించి రాజ్యాంగంలో సవరణలు చేయాలి, మార్చి పడేయాలి. మరి ఇట్లా మార్వాలంటే ఉభయ సభలల్లా బీజేపీకి మూడింట్ల రెండొంతుల మెజారిటీ కావాలి అని చెప్పుకొచ్చింది ఆమె. చూసిర్రా, ఎన్నికల టైంలో బీజేపీ పెద్ద తలకాయలు ఏడ మాట్లాడినా గాని ఓష్ని మాటకు ముందల రాజ్యాంగాన్ని మార్చాలే రాజ్యాంగాన్ని మార్చాలే అనే మాట్లాడుతున్నారు. మరి ఇట్లా రాజ్యాంగాన్ని మారిస్తే అందరికి న్యాయం జరుగుతుందా? సమన్యాయము? రాజ్యాంగాన్ని ఎందుకు మారవాలి అని బుద్ధిజీవులు సామాన్యులు ఆందోళన పడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయండ్రి. గిదులేలటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివరి దాకా చూస్తూనే ఉండుర్రి T ten.